హలో హాయ్ అండి, welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో అయితే బొంబాయి రవ్వ ఉప్మా ఐదు నిమిషాల్లో ఫాస్ట్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ముందుగా దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, పొటాటో అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి బొంబాయి రవ్వకైతే చెప్తున్నానండి మెజర్మెంట్స్. సో నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్, బొంబాయి రవ్వ ఉప్మాలో అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో ఆయిల్ పోసేసుకొని పోపు గిన్నెలు వేసుకున్న తర్వాత మీకు కావాల్సింటే మీకు డ్రై ఫ్రూట్స్ కానీ పల్లీలు కానీ వేసుకోండి. ఇక్కడ నేనైతే పల్లీలు వేసాను. సో పల్లీలు కూడా వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో, ఆనియన్ వేసుకొని ఒక్కసారి అవి ఒక్క నిమిషం పాటు ఉంచేసి ఉడికిన తర్వాత అందులోకి టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని రోట్లో దంచినటువంటి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించినట్టయితే మనకి వేసినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి. అలా కుక్ అయిన తర్వాత ఒక కప్పుకి రెండున్నర కప్పుల వాటర్ అయితే తీసుకోవాలండి. సో రెండున్నర కప్పుల వాటర్ కూడా పోసేసుకొని బాగా మరగనివ్వాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అవి బాగా మరిగిస్తే ఏంటి అంటే మనం వేసినటువంటి వెజిటేబుల్ ఫ్లేవర్ అనేది కూడా వాటర్లోకి వచ్చేస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలా వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. మనం పోసినటువంటి వాటర్ అనేది ఎసరు అనేది చాలా బాగా మరగాలన్నమాట. మరుగుతేనే మనకు ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ విధంగా మనం మరిగించుకున్న తర్వాత ఉప్మా వేసేసి ఒక థర్టీ సెకండ్స్ ఉంచేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేయండి. ఇంకా ఫ్లేమ్ అవసరం లేదు. అలా థర్టీ సెకండ్స్ ఉంచేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూసినట్లయితే మనకు కావాల్సినటువంటి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా ఐదు నిమిషాలు చేసుకోవచ్చండి. సో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో లాంగ్ వీడియోస్ అయితే కొంచెం హైప్ పాయింట్లు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఉన్నటువంటి లాంగ్ వీడియోస్ కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. సో ఇదే అనమాట. చూసారు కదా, చాలా స్మూత్గా వచ్చింది అనమాట. మన ఫంక్షన్లలో, హోటళ్ళల్లో చేస్తారు కదా, రెస్టారెంట్లలో, సో అలా స్మూత్గా వచ్చిందనమాట. సో ఇది మన ఛానల్లో recipe. Thank you all of you, keep watching please. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank.